ఈరోజు అయితే మనం హెల్దీ హెల్దీ శనగపప్పు, వేరుశనగపప్పుతో, బెల్లం నీరుతో, బెల్లంతో మనం హెల్దీ అయిన శనగపప్పుతో ముద్దలు చేసుకుందాం. మాట పెట్టేసుకొని గ్యాస్ ఆపియాల. ఇలా వేసేసుకున్న తర్వాత కాసేపు చల్లదీయాల.
కానీ
చల్లార్చిన తర్వాత ఇలా చేత్తో నలుపుకోవాల. ఇప్పుడైతే ఆరలేదు కానీ కాసేపు తర్వాత
కానీ అను.
ఇలాగా శనగలన్నీ తెల్లగా వచ్చినప్పటికీ తొక్కంతా తీసుకోవాలి. తర్వాత ఇలాగా దాని తొక్కంతా ఊరేసుకొని ఇలా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సైజులో మిక్సీ కూడా ఇలాగా పలుచగా చేసుకోవాలి. ఎత్తుకొని తడిగా ఉన్న, తడి లేకుండా ఉన్న గిన్నెలో వేసుకోవాలి. అయ్యో నాదైతే పడిపి చూసుకోండి. ఇలా తట్టేసుకొని మిక్సీలో ఏమీ లేని వేసుకొని ఇలా అయిన దాన్ని ఒక్క రవ్వ మనం ఇందాకలా నీరు, ఇందాకలా బెల్లం నానబెట్టుకుని నీరు ఒక్కరవ్వ పోసుకోవాలి ఫ్రెండ్స్. తురుముకోవాలి ఫ్రెండ్స్. ఇలా తురిమేసుకున్న తర్వాత అయితే ఈ మాదిరిగా దీంట్లోకి అయితే తురుముకోవాలా. మా కాడైతే తురుముకునేది లేదు, అందుకే మేము ఇలా చాకుతో తురుముతున్నాం. గ్రాండ్ మదర్ అనే మా నానమ్మ, అంటే మా అమ్మకు నాన్న, సారీ నాన్నకు తల్లి. ఇలాగైతే తురుముకున్న తర్వాత మనం బెల్లం నీళ్ళైతే పోసుకున్న డిస్టర్బ్ అవ్వకండి. ఇలా తురుముకున్న దాన్ని మనకైతే ఇలా చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత ఇలాగైతే వస్తుంది ఫ్రెండ్స్. మనం ఇప్పుడు ఒక్క రవ్వ ఒక నీళ్ళు అనేది పోసుకోవాలి, అంటే మనకు గట్టిగా ఉండాలి కదా.
దానిలే.
వేసుకున్న తర్వాత మనం ఒక్క రవ్వ ఎత్తుకొని
ఉడకబెట్టద్దా?
ఇలా ముద్ద చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ముద్ద చేసుకున్న తర్వాత మన అంటే గట్టిగా అంటే ముద్దలాగా అవ్వాలి ఫ్రెండ్స్. ముద్దలాగా వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చేసుకొని, ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇందాక చేశాను. ఇక్కడ తిండిపోతున్నందుకు తినేశారు. నాకైతే ఈ రెండు పెట్టారు ఫ్రెండ్స్, అందుకే నేను మళ్ళీ చేసుకుంటున్నాను.
అది ఉడకాలి కదా.
మనమైతే ఒకరోజు టేస్ట్ చూడాలి. మనకైతే బెల్లం సరిపోలేదు, అందుకే మళ్ళీ బెల్లం తురుముకుంటున్నాను ఫ్రెండ్స్. కావాలంటే ఇదే టేస్ట్ సరిపోవచ్చు, నాకు ఇది సరిపోలేదు ఫ్రెండ్స్. అందుకే ఇలా మనకు కావాల్సినంత బెల్లం తురుముకోవాలి. నాకైతే సరిపోలేదు, అందుకే నేను మళ్ళీ మళ్ళీ తురుముకున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇదే వస్తే.
ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడైతే మొత్తం మళ్ళీ మిక్సింగ్ చేసుకోవాలి. మిక్సింగ్ చేసుకున్న తర్వాత మిక్సీకి ఎగొద్దు, ఇలా మిక్స్ చేసుకొని ఒక్కడే పెట్టుకొని మళ్ళీ టేస్ట్ చూడాలి. ఇప్పుడైతే నాకు సరిపోయింది ఫ్రెండ్స్.
అంతా నువ్వే తినేస్తావా?
ఇప్పుడైతే
తినేది కూడా తినైనా.
ఒక ముద్ద చేసుకోవాలి. ముద్ద చేసుకున్న తర్వాత అంటే మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చాలి. అది ఇవ్వడం మన సాంప్రదాయం, కానీ ఇస్తే ఇచ్చు, లేదంటే లేదు.
ఇచ్చాలి ఇచ్చాలి. ఇదేందో మన తెల్లంగా ఉండదు నేను.
ఇక్కడ మా నాన్నమ్మ అయితే మాకు అంటే ఇందాక చెప్పాను కదా, మా గ్రాండ్ మదర్, సారీ మన గ్రాండ్ అంటే ఇదైతే ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. దీంట్లో అయితే ఎక్కువ బెల్లం వేసాను, దీంట్లో అయితే తక్కువ వేసానండి. అంతే. దీన్ని ఎత్తి ఒక బౌల్లో పెట్టేసుకొని ఇంకా అలా అన్ని చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. పక్కన bell icon click the channel, share and subscribe. Please subscribe చేసుకోండి.